Hello friends, welcome back to Meenakshi channel. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు తయారు చేయబోతున్నాము. అందుకైతే ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా ముక్కలు తయారుకి మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని నీళ్ళు సరిపోతే అన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా చేసుకున్నాం పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం ఒక గంట ముందే బియ్యము, పెసరపప్పు, అలాగే కొన్ని మినప్పప్పు, కొన్ని మెంతులు వేసి ఇలా నానపెట్టుకున్నాక ఆ నానపెట్టిన బియ్యాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని వాటిని కూడా కొన్ని కొన్నిగా నీళ్ళు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే 4 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన కొబ్బరి పేస్ట్ ఈ పిండిని కూడా రెండు ఒక బౌల్లో వేసి మిక్సింగ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఇలా కలుపుకొని ఉప్పు చూసుకొని తర్వాత పెన్నం పెట్టుకోవాలి. ఇలా దోశ పెన్నం పెట్టుకొని కొద్ది కొద్దిగా దోశ వేసుకుంటూ ఇలా ఒక సైడ్ కాలాక ఇలా పప్పుల పొడిని మన ఇంట్లో ఉంటే పప్పుల పొడినైనా ఏదైనా దోశలో ఉండే కారం పొడి అయినా చల్లుకోవచ్చు, బాగుంటుంది టేస్టీగా. ఇలా చల్లి కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఒక సైడ్ కాలాక రెండో సైడ్ కూడా కాలవనిచ్చి ఇలా మడత పెట్టి ఇలా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరట్టు తయారీ విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.